హలో హాయ్ అండి. మనం ప్రస్తుతానికి కోదాడ పట్టణం పరిధిలోనే ఇక్కడ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు వెంకటరత్నం బాబు గారు, రాష్ట్ర నాయకులు ఇక్కడ ఉన్నారు. మార్కెట్ కమిటీ చైర్మన్గా, సర్పంచ్గా కాంగ్రెస్ పార్టీకి అనేకమైన సేవలు అందించిన పెద్ద లీడరు, రాష్ట్ర నాయకులు మనతో ఉన్నారు. అసలు మంత్రి గారితో కానీ ఎమ్మెల్యే గారితో కానీ ఉన్న అనుబంధమైన సంబంధాలు ఏ విధంగా ఉన్నాయో అతన్ని అడిగి తెలుసుకుంటే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్.
నమస్తే.
సార్, మీరు సర్పంచ్గా తర్వాత మార్కెట్ కమిటీ డైరెక్టర్ చైర్మన్గా ఎలాంటి సేవలు అందించారు సార్ ఈ కోదాడకి?
నేను సర్పంచ్గా ఉన్నప్పుడు అప్పుడు గ్రామ పంచాయతీ ఫండ్స్ కూడా పెద్దగా లేకపోయినా మంచినీళ్ళు ఎద్దడి లేకుండా 3 బావులు తవ్వించి ఊరు మొత్తం కూడా పైప్ లైన్లు వేసి మంచినీళ్ళు అందించడం జరిగింది. పారిశుద్ధ్య విషయంలో కూడా తెల్లారుజామున 4 గంటలకల్లా ఆఫీసు పోయి కామాటి అందరినీ అటెండెన్స్ తీసుకుని అందరినీ ఏ బజారు ఎక్కడ చేయాలి అనేది పంపించి ఎక్కడైతే మురుగున్నా చెత్త ఉన్నా అప్పటికప్పుడే తీపియటం జరిగేది. ఆ విధంగా పట్టణాన్ని ఎంతో అభివృద్ధి చేసాం. మా టైంలోనే ట్యాంకులు కట్టడం కూడా జరిగింది. సూపర్ కెనడా వాళ్ళతో కూడా గవర్నమెంట్ హాస్పిటల్లో ఒక ట్యాంకు, లక్ష్మీపురంలో ఒక ట్యాంకు నిర్మాణం జరిగింది. లక్ష్మీపురం ట్యాంకు వాడకంలో వచ్చింది. ఇది మాత్రం పైప్ లైన్ వేసుకుంటే మేము ఉండట్టయితే పైప్ లైన్ ఆల్రెడీ ఉంది, వేసేవాళ్ళం, నీళ్ళు కూడా ఇచ్చేవాళ్ళం. కానీ దాని తర్వాత వచ్చిన వాళ్ళు పట్టించుకుని బాబాను బాలు ఇంతలోకి మున్సిపాలిటీ అయిపోయి అసలే పడకేశారు. అది పరిస్థితి. పట్టణం అయితే అన్ని విధాలు అభివృద్ధి చేయడానికి మేము కృషి చేసాం. మాకు జనం సహకరించారు, దాతలు కూడా సహకరించారు. సీసీ రోడ్లు వేసాం, డాంబర్ రోడ్లు వేసాం, మట్టి రోడ్లు వేసాం, అన్నీ వేయటం జరిగింది. అవుట్కట్స్ లిమిట్స్లో ఎక్కడ కొత్తగా పెరిగిన ఏరియాలో, రోడ్లు లేని ఏరియాలో కూడా రోడ్డు ఫార్మేషన్ చేసి స్తంభాలు వేపించి విద్యుత్ లైట్లు కూడా అమర్చి చేయటం జరిగింది.
ఓకే సార్, ఇది కోదాడ మున్సిపాలిటీ ఏర్పడిన తర్వాత మీ సేవలు ఏ విధంగా ఉన్నాయి సార్ ఇక్కడ?
మున్సిపాలిటీ అయినాక మాకు ఇప్పుడు ఎమ్మెల్యే గారు ఉన్నాడు, మంత్రి గారు ఉన్నాడు, ఎమ్మెల్యే ఉన్నది. పట్టణానికి కావాల్సిన ఏ సౌకర్యం కావాలన్నా కూడా ఆమెతో చెప్పగానే ఆమె చేయటం జరుగుతుంది. అలాగే మంత్రి గారు కూడా స్పందించి వెంటనే నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది.
సార్, ఇక్కడ గత ప్రభుత్వంలో బొల్లం మల్లయ్య యాదవ్ గారు ఎలాంటి అభివృద్ధి చేసిండు, అతనిపైన మీరు చాలా పోరాటం చేసిరని తెలిసింది సార్, ఎట్లా ఉండబోయింది అప్పుడు?
బొల్లం మల్లయ్య గారు అభివృద్ధి అనేది జరగలే ఆయన టైంలో. ఏమన్నా అంతా ఇక ఇచ్చుకో పుచ్చుకో అనే టైప్లోనే ఉంది. కానీ ప్రతి దాంట్లో ఒక కమిషన్ల కోసం ఆయన ప్రయత్నం చేయడం జరిగింది. ఆయన మంచిగా చేసినట్టయితే ఆయనే వచ్చేవాడు, మళ్ళీ ఎందుకు వచ్చేవాడు? ఆ విధంగా అంతా ఆయన ఒక దడతోనే క్లోజ్ చేసుకోవడం జరిగింది ఆయన లైఫ్. అభివృద్ధి అనేది శూన్యం ఆయన టైంలో. కాకపోతే గవర్నమెంట్ ఇక వచ్చి అట్లాంటి ఏమైనా చిన్న చిన్న ఏమైనా కాతి గుర్తు జరిగినాయి కానీ పెద్ద అయితే ఏవి జరగల. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినాక ఉత్తమ్ పద్మావతి గారు కానివ్వండి, మంత్రి గారు కానివ్వండి, రోడ్ల విషయం కానివ్వండి, బ్రిడ్జీల విషయం కానివ్వండి, ప్రతిదీ కూడా మనం చెప్పగానే స్పందించి వెంటనే నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది.
ఓకే సార్, ఈ నియోజకవర్గంలో ఉత్తమ్ పద్మారెడ్డి గారు ఎమ్మెల్యేగా ఉన్నారు సార్, ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేపడుతున్నారు?
ఉత్తమ్ పద్మావతి రెడ్డి గారు అన్ని రంగాల్లో కూడా అభివృద్ధి చేయడం జరుగుతుంది. హాస్పిటల్ బిల్డింగ్ చూసుకోండి, స్కూల్ బిల్డింగ్లు చూసుకోండి, రోడ్లు చూసుకోండి, గ్రామాల్లో సౌకర్యాలు ఏ కావాలన్నా కూడా చేయడం జరిగింది. అభివృద్ధి పనుల్లో మాత్రం వెనకం చేసే పరిస్థితి లేదు. ఫండ్స్ పుష్కలంగా పట్టుకురావడం జరుగుతుంది. ఏ నియోజకవర్గం ఎంత మాకైతే తెలియదు, కానీ మన కోదాడ నియోజకవర్గంకి అయితే ఆమె ఫండ్స్ తీసుకొచ్చి వితంతు పింఛన్లు కానివ్వండి, షాదీ ముబారక్ కానివ్వండి, కళ్యాణ లక్ష్మి కానివ్వండి, వచ్చినప్పుడల్లా 200-300 మందికి ఇచ్చి నెలకి 2 నెలల కోతలు వచ్చి 200-300 మందికి ఇవ్వడం జరుగుతుంది.
ఓకే సార్, అంటే కోదాడలో కాంగ్రెస్ పరిస్థితి ఏ విధంగా ఉంది సార్?
కోదాడ పార్టీ కాంగ్రెస్ పార్టీ బాగానే ఉంటుంది. టౌన్లో ఎప్పుడైనా కాంగ్రెస్ పార్టీ ఉంటుంది. సరే, గ్రూపులు అనేవి సహజం, ఎవరున్నా ఎలక్షన్ వచ్చాక అందరూ కలిసిపోతాం జరుగుతుంది.
ఓకే సార్, ఇప్పుడు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి సహకారం ఏ విధంగా ఉంది? మంత్రిగా కొనసాగిస్తున్నారు ఇక్కడ నుంచి.
బాగుంటుంది సహకారం అనేది. ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు చెప్పడమే తడువుగా అన్ని పనులు చేసి పెడతాం జరుగుతుంది.
ఓకే సార్, ఇక్కడ
అభివృద్ధి పనుల్లో మాత్రం వెనకం చేసే సమస్య లేదు ఇద్దరు కూడా.
ఓకే సార్.
ఇక వ్యక్తిగతంగా అంటే కొన్ని అయితే కొన్ని కావాలి సహజం. అది
సార్, ఇక్కడ 6 గ్యారంటీలు ఏ విధంగా అమలవుతున్నాయి సార్ మొత్తం?
6 గ్యారంటీల్లో కొన్ని అయితే అమలవుతున్నాయి, ఇంకా కొన్ని చేయాల్సిన పని ఉంది. ప్రభుత్వం దగ్గర కూడా ఫండ్స్ లేవు కాబట్టి కొద్దిగా స్లోగా జరుగుతుంది అంతే.
ఓకే సార్, ఇక్కడున్న ఎమ్మెల్యే గారికి మీకున్న అనుబంధం ఏ విధంగా ఉంటుంది సార్?
ఎమ్మెల్యే గారు పూర్తి సహకారం ఇస్తుంది. మేము ఆమెకు అలాగిస్తున్నాం, ఆమె మాకు అలాగిస్తుంది. మా వరకు అయితే బ్రహ్మాండంగా ఉన్నాం.
సార్, ఇక్కడున్న ఎమ్మెల్యే మాజీ ఎమ్మెల్యే ఓడిపోవడానికి ప్రధాన కారణాలు ఏముంటాయి సార్ అప్పుడు?
ఆయనకి చెప్పుకుంటే చాలా ఉండే. ఆయన ఏంటంటే అవినీతి పాల్పడ్డాడు బాగా. సరే, కొంతమంది ఏజెంట్లను పెట్టుకుని ఆ ఏజెంట్ల ద్వారా మట్టి దోలినా, ఇసుక దోలినా, రాయి దోలినా ఆయన డబ్బులు కావాలి, వాళ్ళు వసూలు చేయడం జరిగింది. ఆయన చెప్పాడో చెప్పలేదో మాకైతే తెలియదు, కానీ ఆయన పేరు చెప్పుకుని వాళ్ళు వసూలు చేయడం జరిగింది. దాంతో బాగా బ్యాడ్ అయిపోయాడు. ఇల్లు కట్టుకునేవాడు కూడా మట్టి తోలాలంటే ట్రిప్పుకు 1500 2000 ఇవ్వాల్సి వచ్చింది. 700 తోలే మట్టి 1500 2000 ఇవ్వాల్సి వచ్చింది ఇల్లు కట్టుకునేవాడు కూడా. ఆ విధంగా వ్యతిరేకత బాగా వచ్చిందండి.
సార్, ఇక్కడ మార్కెట్ మీరు చైర్మన్గా ఉన్నప్పుడు రైతులకు కానీ మార్కెట్ కానీ ఎలాంటి సేవలు అందించారు సార్?
మార్కెట్కి నేను ఉన్నప్పుడు లింక్ రోడ్లు వేయడం జరిగింది. నడిగూడ నుంచి బృందావనపురానికి రోడ్డు వేసాం, బేతోల నుంచి బుర్రగడ్డకి వేసాం, చిమిరాల నుంచి తమ్మరకి వేయడం జరిగింది రోడ్లు. అలాగే అంబేద్కర్ కాలనీ ఆ నుంచి గుడిబండ రోడ్డు కూడా మార్కెట్ రోడ్డు, అది లింక్ రోడ్డు ఎప్పుడు రెండో రోడ్డు ఆ రోజుల్లో. మరి రైతులకు కూడా కాటాలు వేపిద్దామని చెప్పి ధాన్యాలు కూడా పొలాల్లో కూడా చేయడం జరిగింది. మార్కెట్లో కూడా ధాన్యం కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఇంతలోకి వర్షం పడి ధాన్యం అంతా రైతులు ధాన్యం తడిసిపోతే అప్పుడు మంత్రిగా ఉన్న జానారెడ్డి గారు, నువ్వు స్ట్రిక్ట్ అమలుపరచ మాకు, రైతులు మొత్తుకుంటారు, వదిలిపెట్టే అంటే అప్పుడు వదిలిపెట్టడం జరిగింది.
సార్, మీరు రాష్ట్ర నాయకులుగా కొనసాగిస్తున్నారు, ఏ విధంగా ఉంది సార్ మీరు రాష్ట్ర?
బాగానే ఉందండి పార్టీ పరంగా అయితే మాకు బాగానే ఉంది, ఎలాంటి ఇబ్బందులు లేవు.
అంటే ఎలాంటి గౌరవం దక్కుతుందంటారు? ఎలాంటి గౌరవం దక్కుతుంది కాంగ్రెస్ పార్టీ?
గౌరవం బాగానే వస్తారు. సరే, అప్పుడు మేము టీఆర్ఎస్లో ఉన్నప్పుడు గౌరవం బాగానే, ఇప్పుడు గౌరవం బాగానే. మేము ఎవరి దగ్గర పోము, మంత్రి ఎమ్మెల్యే తప్పితే ఎప్పుడైనా వెంకటరెడ్డి గారిని కలుస్తాం అంతవరకే.
రోడ్డు భవనాల శాఖ మంత్రి.
సార్ ఇక్కడ ఊర్ల గ్రామాలలో కూడా మొత్తం ఎన్నికలు లేక అస్తవ్యస్తంగా ఉంది సార్ అభివృద్ధి కార్యక్రమాలు.
ఇప్పుడైతే అభివృద్ధి అనేది నిలిచిపోవడం మాత్రం వాస్తవం. ఎలక్షన్ వస్తేనే ఏదైనా ఉంది. ఎలక్షన్స్ ఇక పెడితే మాత్రం ఫండ్స్ అయితే బాగానే ఉన్నాయి గ్రామ పంచాయతీలకి, ఇబ్బంది లేదు,
అంటే అంటే కేంద్ర నిధులు కూడా ఆగిపోయినాయి కదా సార్ ఎన్నికలు లేకుండా.
ఆగిపోయినాయి. అదే ఇప్పుడు మంత్రి మొత్తుకున్నదే, ఎవరు మొత్తుకున్నదే ఆగిపోతున్నాయని ఎలక్షన్ పెట్టాలంటే పెడతాము జరుగుతుంది. ఈ నెలలో వచ్చే నెలలో ఎలక్షన్స్ అయిపోతాయి గ్రామ పంచాయతీలు అయితే. ఇది
సార్ ఈ బీసీ వర్గీకరణను ఎమ్మెల్యే గారు స్వాగతిస్తున్నారంటారా సార్ అనుకోవచ్చు?
మా ప్రభుత్వానికి పూర్తి అండగా ఉంది. బీసీ దానికి ఏ విధంగా చేయాలో ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కానివ్వండి, ముఖ్యమంత్రి కానివ్వండి, మంత్రులు కానివ్వండి, అందరూ కూడా కూర్చొని చర్చించి చేయడం జరుగుతుంది. వాళ్ళకేం ప్రాబ్లం అయితే లేదు.
సార్ మేడం గారు ఇప్పుడు మంత్రి పదవి ఆశించారు, ఇవ్వకపోవడానికి గల కారణాలు ఏంటి?
మేడం గారు మంత్రి పదవి ఆశించినట్టు మాకైతే తెలియదు. కాకపోతే అప్పట్లో అడిగిన మాట వాస్తవం, కానీ ఇద్దరికైతే ఒక ఇంట్లో ఇద్దరికి ఇచ్చేది లేదన్నారు. సరే అట్ట అనుకుంటే రాజగోపాల్ రెడ్డి గారు అట్ట వస్తున్నాడు, వెంకటరెడ్డి గారు ఉన్నాడు. ఇక ఇద్దరికి ఇవ్వాలంటే క్యాస్ట్ వైజ్గా ఇద్దరు ఒకే క్యాస్ట్ అవడంలో అది ఇబ్బంది వచ్చింది. మిగతా క్యాస్ట్లు కూడా చూసుకోవాలి. ఒక పక్కన బీసీ వాళ్ళు కూడా చేస్తారు, ఎస్సీలు చేస్తారు, ఎస్టీలు చేస్తారు, వాళ్ళందరూ కూడా తృప్తిపరచాలి కదా. ఆ విధంలో కొద్దిగా బ్యాక్ అయింది.
సార్ ఈ కోదాడ అంటే పరిసర ప్రాంతాల్లో మొత్తం కూడా బెల్ట్ షాపులతోటి బాగా ఇబ్బంది పడుతున్నారు సార్ ప్రజలు. అది మా దృష్టికి వచ్చింది. ఇక్కడ ఒక మహిళగా ఎమ్మెల్యే గారు కొనసాగిస్తున్నారు. దానిపైన ఎలాంటి చర్య చేపట్టబోతారు సార్?
బెల్ట్ షాపులు అనేవి నిషేధించాలని అందరం అంటూనే ఉన్నాం. కానీ ఎట్టుందంటే ఆ పరిస్థితి, బెల్ట్ షాపులు నిషేధిస్తే ఊళ్ళలో వాళ్ళు అసలు ఒప్పుకునే పరిస్థితిలో కొంతమంది లేరు. మందుబాబులు ఎక్కువైపోయారు. మందుబాబులు ఎక్కువైపోయి మా ఊళ్ళో కావాలి, మేము ఆ ఊళ్ళో వెళ్ళిపోతాం అనే టైపులో మాట్లాడుతున్నారు. వాళ్ళు ప్రయత్నం చేసి వాళ్ళు ఎమ్మెల్యే మాత్రం అది రద్దు చేయాలనే నిర్ణయంలోనే ఉన్నారు. అది ఎప్పటికైనా రద్దు అవుతాయి బెల్ట్ షాపులు. నాకు తెలిసిన మట్టుకైతే ఎమ్మెల్యే అయితే అది సపోర్ట్ చేయదు.
సార్ ఇందిరమ్మ ఇండ్లలో కొంత అక్కడక్కడ జాప్యం జరుగుతుంది అంటున్నారు సార్. కాంగ్రెస్ కండువా కప్పుకున్న వాళ్ళకే ఇందిరమ్మ ఇల్లు అర్హులుగా ప్రకటిస్తున్నారట
అది లేదండి, అది తప్పుడు ప్రచారం. ఇందిరమ్మ ఇల్లు కాంగ్రెస్ కన్నా కప్పుకున్న వాళ్ళకి అనేది ఏం లేదు. జనరల్గా ఇప్పుడు గ్రామ సర్పంచ్ ఉంటాడు, ఆయన కాంగ్రెస్ పార్టీ అంటే ఆయన అన్యాయాలకు ఒకటో రెండు ఎక్కువ ఒకటి ఇవ్వచ్చు. కానీ అన్ని వర్గాలకి దాంట్లో కోటా ఉంది కదా, ఎస్సీ కిన్ని, ఎస్టీ కిన్ని, బీసీ కిన్ని అని ఉన్నాయి. దాన్ని బట్టి ఎంత జరుగుతుంది. కొంత కాంగ్రెస్ పార్టీలో ఉన్న ప్రిఫరెన్స్, ఎందుకంటే ఇంతకుముందు టీఆర్ఎస్ ఉన్నా టీడీపీ ఉన్నా కూడా కాంగ్రెస్ పార్టీని కొద్దిగా చిన్న చూపు చూసింది. ఆ విషయంలో కొద్దిగా మీరు ఇస్తే ఇవ్వచ్చు వాళ్ళలో, అంతేగాని 100% కాంగ్రెస్ వాళ్ళకి ఇవ్వాలి.
సార్. పార్టీ కోసం పనిచేసిన కాంగ్రెస్ కార్యకర్తలకు ఎలాంటి గౌరవం దక్కుతుందంటారు ఈ పార్టీలో?
కాంగ్రెస్ పార్టీలో పనిచేసిన కార్యకర్తలందరికీ బాగానే గౌరవం దక్కుతుంది. కాకపోతే వాళ్ళ సొంత ప్రయోజనాల కోసం లేకపోతే బిజినెస్ పరంగా ఏదో ఇల్లీగల్గా చేయాలంటే మాత్రం మేడం గారు ఒప్పుకోదు. ఒకటే గుర్తుగా మీకు, ఇల్లీగల్ ఏదైనా కావాలంటే మాత్రం ఆమె చేయదు, సపోర్ట్ చేయదు.
లీగల్ ఉంటే అన్ని విధాలు సహకరిస్తుంది, దాంట్లో డౌట్ లేదు.
సార్, ఈ మునగాల, నడిగూడెం, తర్వాత అటు మోతే ఈ మండల ప్రాంతాలలో ఉన్న ప్రజలు కొంతమంది ఏంటంటే మేడం గారు అందుబాటులో ఉండట్లేరు అనేది ఒక టాకు.
అది తప్పుడు ప్రచారం అండి. నెలకి 2-3 సార్లు ఇక్కడ కొత్త ఉంది, వచ్చిన నాడల్లా 2-3 రోజులు ఉంటుంది. మా మోతి మండలం వత్త వత్తనే మోతి మండలం చూసుకుని మునగాలు చూసుకుని నడిగూడెం చూసుకుని రావడం జరుగుతాయి. సరే, ఇక ప్రచారం చేసేవాళ్ళు తప్పుడు ప్రచారం చేసేవాళ్ళు చేతనే ఉంటారు. మా వరకైతే మేడం గారు అన్ని మండలాలు తిరుగుతూనే ఉంది. అక్కడ ఏ సమస్య ఉన్నా ముందు అక్కడికి వెళ్ళి పరిష్కారం చేసి రావడం జరుగుతుంది.
సార్, కొన్ని మండల హెడ్ క్వార్టర్లలో, సెంటర్లలో లైబ్రరీ వ్యవస్థ లేదు. లైబ్రరీ సెంటర్లు కావాలంటున్నారు నిరుద్యోగులు. వాళ్లకు మేడం గారు ఎట్లా చేస్తారు?
అది కూడా ఏర్పాటు చేయడం జరుగుతుందండి త్వరలోనే. లైబ్రరీ కూడా ఇప్పుడు రామారావు గారు, వంగవీటి రామారావు గారే జిల్లా చైర్మన్, తప్పకుండా ఏర్పాటు చేయడం జరుగుతుంది.
సరే, ఉచిత బస్సు కూడా కొన్ని గ్రామాలలోకి వెళ్ళట్లేదని చెప్పేసి మా దృష్టి తీసుకొచ్చినారు సార్. మరి ఉచిత బస్సు మహిళలకి కోసం పెట్టిన బస్సు అది చాలా వరకు మహిళలు వినియోగించుకోలేకపోతున్నారు సార్. దానిపైన మేడం గారికి దృష్టికి తీసుకెళ్ళారా?
అది మేడం గారి దృష్టికి అయితే ఇంతవరకు అది రాలేదు. బస్సులు తిరగట్లేదు అనేది అది సరైనది కాదు. ఇదివరకు ఏ విధంగా అయితే బస్సులు నడిచినా ఇప్పుడు ఉచిత బస్సులు అయినా అదే విధంగా నడుస్తుంది గ్రామాల్లో. ఎగస్ట్రా తీసేసింది లేదు, ఎగస్ట్రా వేసింది లేదు.
అట్లనే సార్, ఇంకోటి ఇప్పుడు ఈ వరి కోత వడ్లు వచ్చినాయి సార్. ఐకేపీ సెంటర్లు కానీ ఈ సొసైటీలలో కానీ ఈ అమానీలు దొరకక కొరత, రైతులు చాలా ఇబ్బందులు పడుతున్నారు సార్. ఒకసారి మేడం గారి దృష్టికి ఏమైనా తీసుకెళ్ళే ఆలోచన ఉందా?
తీసుకెళ్ళామండి. మేడం గారి దృష్టికి వెళ్ళటం జరిగింది. ఐకేపీ కేంద్రాలు కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. ధాన్యం కూడా చివరి గింజ వరకు కొనుగోలు చేయడం జరుగుతుందని మంత్రి గారు ఇస్తున్నాడు, ఉన్న మంత్రులు ఇస్తున్నారు, ఎమ్మెల్యేలు ఇస్తున్నారు, స్టేట్ కొంటారు. కాకపోతే రైతులు కూడా దానికి సహకరించాలి. ఎందుకంటే తడి తీసుకొచ్చి ఒడ్లు ఆరబెట్టకుండా తీసుకొచ్చి మాకేంటంటే ఎట్టేస్తారు, ఎవడు కొనేవాడు ఎవడు కొనడు కదా. రైతులు కూడా దానికి తగ్గట్టే గవర్నమెంట్ సూచనలు ఫాలో అయితే తప్పకుండా అమ్ముడుపోతాయి ఒడ్లు.
ఇట్లనే సార్, ఈ మత్స్యశాఖ వాళ్ళకి చెరువులు ఉన్న చోట సొసైటీలలో ఇక ఎన్నికలు జరగలేవు. అక్కడ మేడం గారు ఎన్నికలు నిర్వహించి చేప పిల్లల పంపిణీ చేయాలని చెప్పేసి కోరుకుంటున్నారు సార్.
తప్పకుండా జరుగుద్దండి అది.
దానిపైన
చేప పిల్లల పంపిణీ తప్పకుండా జరుగుద్ది. ఎన్నికలు కూడా నిర్వహించడం జరుగుతుంది. వాళ్ళలో వాళ్ళకి ఏ వర్గాలు పడితే రానిట్లే కానీ ఖచ్చితంగా అమలు పడుతుంది. అట్లా కూడా మేడం గారు ఆ దృష్టిలోనే ఉంది. అది
అంటే వాళ్ళ కమిటీలు ఉంటాయి కదా సార్, కమిటీ పరంగా వాళ్ళకి ఎన్నికలు నిర్వహించాలని చెప్పేసి.
నిర్వహిస్తారు తప్పకుండా, అవన్నీ జరుగుతాయి.
ఓకే సార్, ఇప్పుడు మేడం గారు ఇక్కడ అభివృద్ధి కార్యక్రమాల పైన ఎంత మేరకు కృషి చేస్తున్నారు?
మేడం గారు అభివృద్ధి కార్యక్రమాలు మాత్రం 100% చేస్తుంది, దాంట్లో డౌట్ లేదు. ఏదన్నా ప్రజలకు ఇబ్బందులు అయ్యే పనులు ఏమున్నా, అత్యవసర సేవలు ఏమన్నా ఉన్నా ఇమీడియట్గా స్పందించడం జరుగుతుంది. ఇవాళ మన హాస్పిటల్ చూసుకోండి, బిల్డింగ్ తయారవుతున్నాయి, స్కూల్ బిల్డింగ్ తయారవుతున్నాయి, గ్రామాల్లో అవుతున్నాయి, హ్యామ్లెట్ విలేజ్లో కూడా హాస్పిటల్ బిల్డింగ్లు తయారవుతున్నాయి. అన్నీ ఒకే తడవ అన్నీ కంప్లీట్ కావాలంటే కట్టుబడి కావాలి, అన్నీ కావాలి కదా. జరుగుతున్నాయి అభివృద్ధి పనులు అయితే 100%. అక్కడ సిల్కూరు దగ్గర స్కూల్తో నడుస్తుంది, ఇంటిగ్రేటెడ్ స్కూలు, అన్నీ మంచిగానే పనులు అయితే అవుతున్నాయి.
ఓకే సార్, ఇక్కడ ఆంధ్రాకు దగ్గరలో ఉంది సార్ ఇది. ఇక్కడ ఏదో గాంజాయి సరఫరా అవుతుంది, డ్రగ్స్ సరఫరా అవుతుంది అని చెప్పేసి తెలిసింది సార్. అది ఎంతవరకు వాస్తవం?
ఇక అది పోలీస్ కంట్రోల్ చేయాలి. పోలీస్ కూడా బాగానే కంట్రోల్ చేయడం జరుగుతుంది. ఇక ఎక్కడెక్కడ దొడిదారుల్లో వచ్చి తీసుకురావడం జరుగుతుంది.
ఉమ్,
వాళ్ళు కొండయ్య చెప్పు
ఉమ్, ఉమ్.
100% పోలీస్ కూడా అణచివేతకే ప్రయత్నం చేయడం జరుగుతుంది. పట్టుకుంటానే ఉన్నారు. చాలా వరకు ఇప్పుడు కంట్రోల్ అయింది. ఇదివరకు ఉన్నంత ఉధృతంగా అయితే లేదు గంజాయి కానీ బంజాయి కానీ ఇది
ఇప్పుడు కూడా అంటే అప్పుడప్పుడు ఇక్కడ జరుగుతుందని తెలుస్తుంది సార్ అక్కడ.
లేదండి. ఇప్పుడైతే కంట్రోల్ అయింది. సరే, సాటుపాటును తీసుకొచ్చేవాడు ఎవడన్నా ఒకటి ఆరు ఉంటే తీసుకొచ్చి ఆడు కూడా దొరుకుతున్నాడు. ఊళ్ళలో కూడా ఎట్టుందంటే ఇప్పుడు మీ ఇంటి పక్కన వాడు గంజాయి తీసుకొచ్చి అమ్మితే ఆడే ఫోన్ చేసి చెబుతున్నాడు, మా ఇంటి పక్కన గంజాయి అమ్ముతున్నాడు, తాగుతున్నాడు, పిల్లలు చెడిపోతున్నారు అనేది పోలీసుకు కూడా ఉంది.
ఉహు,
యూత్ చెడిపోతున్నది. మరి మన సిఐ వచ్చినాక యూత్ను మాత్రం బాగా కంట్రోల్ చేశాడు. టౌన్ సిఐ మాత్రం యూత్ బాగా కంట్రోల్ అయ్యింది.
ఉహు,
అంతకుముందు విచ్చలవిడిగా జుట్లు పెంచుకుని రౌడీజం టైపులో మోటార్ సైకిల్ సైలెన్సర్లు తీసి అది ఇది చేసేది. ఇప్పుడు అవన్నీ పూర్తిగా నిషేధం అయిపోయినాయి.
ఉమ్.
మరి ల్యాండ్ ఆర్డర్ అయితే మంచిగా ఉంది. కోదాడ పరిస్థితి డిఎస్పీ బాగానే ఉన్నాడు, సిఐలు బాగానే ఉన్నాడు, అందరూ బాగానే ఉన్నారు ఇప్పటికైతే.
ఓకే సార్,
దాళ్ళల్లో కూడా రాజకీయ జోక్యం అనేది ఎవరికి లేదు. మేడం గారు తప్పు చేస్తే ఖచ్చితంగా మీ రూల్ ప్రకారం ఎట్టుంటే అట్లా చేయమనే చెప్తుంది. మేము పోయి చెప్పినా కూడా ఏదైనా తప్పుడితే ఏదన్నా మావాడు తప్పు చేశాడు వదిలిపెట్టమని వదిలిపెట్టే పరిస్థితి లేదు. ఖచ్చితంగా కేసు రిమాండ్ పోవాల్సిందే, రావాల్సిందే. అది
ఓకే సార్, యువత రాజకీయంలోకి రావాలంటే వాళ్ళకు మీరు ఏం సలహా ఇస్తారు సార్?
రావాలి, యువత కూడా రావాలి, తప్పదు. గ్రామ పంచాయతీలు వస్తున్నాయి రేపు, గ్రామ పంచాయతీలు, మండల పరిషత్తులు, జిల్లా పరిషత్తులు ఉన్నాయి. గ్రూపులు లేకుండా అందరినీ సరిచేద్దామని దృక్పథంతో మేడం గారు కూడా ఉంది. రేపు అన్ని గ్రామాలు తిరిగి సాధ్యమైనంతకు యునానిమస్గానే సర్పంచ్లు ఎన్నికలు చేయాలనే అభిప్రాయం ఉంది.
ఉమ్.
100% సాధ్యం కాకపోయినా 70-60% అయితే సాధ్యమైంది.
అంటే ఇప్పుడు ఈ 42 జీవో రిజర్వేషన్ ప్రకారం ఎన్నికలు జరుగుతాయి అంటారా సార్?
జరుగుతాయండి, తప్పకుండా జరుగుతాయి ఎన్నికలు. వాళ్ళ రిజర్వేషన్ వాళ్ళ కోట ఇద్దరికి అట్ట ఇచ్చారు, ఇప్పుడు కూడా అట్ట ఇస్తారు. ఇప్పుడు జనరల్ సీట్లో కూడా బీసీలు నిలబడ్డారు. బీసీలు దాంట్లో జనరల్ వాళ్ళు నిలబడలేరు. బీసీలు జనరల్ సీట్లో బీసీలు నిలబడచ్చు, వాళ్ళు పోటీ చేయొచ్చు, సపోర్ట్ చేస్తూనే ఉన్నారు.
అవును
కొన్ని గెలుతూనే ఉన్నాయి. ఇంతకుముందు మున్సిపాలిటీ ఉంది, ఫస్ట్ గెలిచింది జనరల్ సీట్ అయితే బీసీ గెలవాలా, బీసీకి ఇచ్చాంగా.
అవును.
అంతకుముందు కూడా బీసీకి ఇచ్చాంగా జనరల్ అయితే ఒంటిపులి నాగరాజు భార్య.
ఉమ్.
అంతే. అది ఎవరికి ప్రజాదరణ ఉందో అది అక్కడ బీసీల్లో అయితే బీసీల్లో ఓసీలు పోయి నిలబడలే, కానీ ఓసీల్లో మాత్రం ప్రజాదరణ ఉన్న బీసీ నాయకుడిని కూడా నిలబెడతాం, మేము సిద్ధంగా ఉన్నాం. అది
ఓకే సార్, ఇక్కడ మంత్రి గారు జాబు మేళ పెట్టి చాలామందికి ఉపాధి కల్పించడం జరిగింది సార్ ఇక్కడ హుజూర్ నగర్లో. కానీ ఇక్కడ కూడా మేడం గారు అట్లాంటి జాబు మేళ పెడితే ఎంతో కొంత నిరుద్యోగులకి
అంటే మంత్రి గారైనా మేడం గారైనా ఒకటే కదా. ఇది ఇక్కడ జనం కూడా హుజూర్నగర్ పోవడం జరిగింది.
ఓన్లీ నియోజకవర్గం కోదాడ పరిసర ప్రాంతాలు
కోదాడ నియోజకవర్గం కూడా చాలామంది వెళ్ళారు హుజూర్నగర్, వాళ్ళలో కూడా సెలక్షన్ అయ్యారు.
ఉమ్. దాని ద్వారా ఎంతమందికి ఉపాధి కలిగిందంటారు సార్?
ఇక అది పూర్తి స్థాయిలో మనకు తెలియదులే, కానీ మొత్తానికైతే కొంతమంది కొంచెం ప్రైవేట్ జాబ్లే కాబట్టి పెద్ద వస్తుంటే ఆటోమేటిక్గా వాళ్ళే తీసుకుంటారు, మనం చెప్పాల్సిన పని కూడా లేదు.
అవునవును అవును.
వస్తుండే క్యాండిడేట్లని ప్రైవేట్ జాబ్లు వాళ్ళు ఎట్టే తీసుకుంటారు. మేము కూడా చెప్తాం, కొన్ని ఫ్యాక్టరీలో చెప్తే తీసుకుంటూ ఉంటారు. సిమెంట్ ఫ్యాక్టరీ అట్ట అడిగితే మేము చెప్పలే, కానీ లోకల్లో ఉన్న ఫ్యాక్టరీలు అన్ని కెమికల్ ఫ్యాక్టరీలు ఎట్లా ఉంటే అన్నింటిలో చెప్తే తీసుకుంటూ ఉంటారు వాళ్ళు కూడా.
మ్మ్.
సార్, ఈ భూభారతి ద్వారా అదే చాలామందికి భూములు అప్పుడు కోల్పోయిన వాళ్ళు ఉన్నారు కదా సార్, వాళ్ళకు సమస్య క్లియర్ కాలేదంటున్నారు.
సమస్య క్లియర్ కాలేదు. అది రెవెన్యూ శాఖలో కొంత తప్పుడు నడిచింది. అది ఒకళ్ళ పొలాలు ఒకళ్ళే పెట్టడం, ఒకళ్ళ భూమి ఒకళ్ళే పెట్టి అన్నదమ్ముల్లో చీలికలు తీసుకొచ్చి అన్న పోయి 10 తట్టు చేసుకున్నారు.
అవును.
అది కూడా చాలా వరకు కంట్రోల్ చేయడానికి మేడం గారు ప్రయత్నం చేస్తుంది.
దానిపైన మేడం గారు కృషి ఏ విధంగా ఉండబోతుంది సార్?
మేడం గారు ఖచ్చితంగా సీరియస్గా ఉంటుంది ఆ విషయంలో. న్యాయపరంగా ఎవరికైతే హక్కు ఉందో వాళ్ళకే చేయమని చెప్పుద్ది, వాళ్ళకే సపోర్ట్ చేస్తుంది. అది
ఓకే సార్, అంటే ఇక్కడ ఎమ్మెల్యే గారు ఒక మహిళలు ఎలాంటి చైతన్యం తీసుకొస్తుంది సార్?
మహిళలు కూడా ఎమ్మెల్యే గారు బాగానే ఉంది, బాగానే కలిసిపోద్ది అందరితో. ఇప్పుడు మీరు వచ్చి చూస్తే తెలుస్తుంది కదా, ఇప్పుడు ఒంటరి మహిళ పెన్షన్లు కానీ, షాదీ ముబారక్ కానీ, లేకపోతే కళ్యాణ లక్ష్మి కానీ వచ్చినాడు చూడండి, అందరూ మహిళలే ఉంటారు, పురుషులు తక్కువ, వాళ్ళే ఎక్కువ ఉంటారు, వాళ్ళకే తీసుకురావడం జరుగుతుంది.
అవును సార్, మీరు స్వచ్ఛంద
కాకపోతే అపోజిషన్ పార్టీ వాళ్ళు చెడు ప్రచారం చేయడం జరుగుతుంది, రాదు, ఎవరితో ఇది చేయదు అది చేయదు, అది తప్పుడు ప్రచారం. అది ఖచ్చితంగా వస్తానే ఉంది, అన్ని శుభకార్యాలకు అశుభకార్యాలకు హాజరైతేనే ఉంది. 100% కావాలంటే వాళ్ళకు ఉండే పనులు వాళ్ళకు ఉండే, హైదరాబాద్ ఉండి వాళ్ళు చేయాల్సిన పనులు వాళ్ళకు ఉంటాయి. ఖచ్చితంగా ఆయాలు రాకపోయినా మర్నాడు మూడో నాడు వచ్చానే వాళ్ళు కలిసిపోద్ది. అది
సార్, మీరు స్వచ్ఛంద సేవలు చేస్తున్నారని తెలిసింది సార్, ఆదర్శం ఎవరిని తీసుకున్నారు సార్?
మాకు ఆదర్శం ఏం లేదండి. మొదటి నుంచి కూడా ఫస్ట్ నేను వార్డు నెంబర్ నుంచి కూడా అన్నీ చేస్తాం జరిగేది. సరే, ఆదర్శం అంటే ఒకటి మా క్యాస్ట్ పరంగా అయితే మాకైతే ఫుల్ సపోర్ట్ ఉంటుంది. అది మిగతా బీసీల్లో ఉంది, ఎస్సీల్లో ఉంది. మాకున్నది కూడా ఎస్సీలు బీసీలు ఎక్కువ ఉన్నారు. మా క్యాస్ట్ కన్నా వాళ్ళే ఎక్కువ ఉంటారు మా వెంట. అది
సార్, ఇప్పుడు మొత్తం కూడా ఈ డ్రగ్స్ తోటి పిల్లలు కానీ యువత మొత్తం కూడా అలా కుటుంబాలు చిన్న భిన్నం అవుతున్నాయి. దానికి అంటే యువతలో చైతన్యం రావాలంటే మీలాంటి సీనియర్ నాయకులు ఏం చెప్తారు సార్?
తప్పుడు మార్గాలు ఎంచుకోవద్దని చెప్తాం. ఖచ్చితంగా నిషేధం కావాలి. అది పోలీస్ శాఖ కూడా మేము చెప్తూనే ఉన్నాం. ఎక్కడ డ్రగ్స్ అమ్మినా, గంజాయి అమ్మినా, ఏదన్నా సీరియస్ యాక్షన్ తీసుకొని మేము కూడా రికమెండేషన్ చేయమని చెప్తున్నాం. పట్టించుకోవద్దు. మేము చెప్పినా కూడా మొహమాటానికి వాళ్ళు వచ్చినప్పుడు మేము చెప్తాం, కానీ మీరు చేయొద్దు, వాడు తప్పు చేస్తే శిక్ష అనుభవించాల్సింది. ఎందుకంటే ఆడు ఇంకొని చెడగొడతారు, ఓ బర్రె బురదలో పడుకుని నాని బర్రె కూడా పోసినట్టు చేస్తారు వాళ్ళు. హరిజన వాళ్ళు కూడా మీరు తెలుసు, కొడుకు గంజాయి తాగుతున్న తల్లే కళ్ళల్లో కారగొట్టి కట్టేసింది. ఆ విధంగా ఆడవాళ్ళలో కూడా చైతన్యం బాగుంది. ఈ గంజాయి బంజాయి తాగుతుంటే ఇళ్ళ కాడ పిల్లలు ఒప్పుకుంటారు అంటే చెప్తారు, మాకు చెప్తారు, పోలీసు వాళ్ళకి కూడా చెప్తారు.
సార్, కోదాడ పట్టణంలో కాంగ్రెస్ పార్టీలో గ్రూప్ రాజకీయాలు నడుస్తున్నాయి అంటున్నారు.
గ్రూపులు ఏం లేవండి, అవి సహజం. గ్రూపులు అంటే ఎలక్షన్ ముందు అందరూ ఒకటే అవుతాం, మా గ్రూపులు అనేవి లేవు. ఇప్పుడు అడుగుతున్నా, నాకు కావాలని అడుగుతాం, మీకు కావాలని అడుగుతాం, వాళ్ళకి కావాలని అడుగుతాం. టికెట్ ఆడటం లేదు, పార్టీ ఎవరికి ఇచ్చినా అందరు చేయాల్సిందే, మేము చేయాల్సిందే, వాళ్ళు చేయాల్సిందే. గ్రూపులు అనేవి లేవు.
సరే, బయట లోన్ ఎవడికాడే నాకు కావాలి నాకు కావాలి అని అడిగితే ఆ గ్రూప్ అనుకుంటాడు, కానీ గ్రూపులు అయితే లేవు. అది
గ్రూప్ రాజకీయాలు ఏం లేదంటారు.
లేవు, గ్రూప్ రాజకీయాలు అయితే లేవు. ఎవరికి టికెట్ ఇచ్చినా ఓసీ జనరల్ సీట్ అయ్యి ఓసీకి బీసీకి ఇచ్చినా కూడా చేయటానికి సిద్ధంగా ఉన్నాం అందరం. దాంట్లో వాళ్ళు అంతే ఉన్నాం, మేము అంతే ఉన్నాం.
సార్, ఈసారి అంటే ఎంత మేరకు కోదాడల మొత్తం కూడా ఈ ఎంపీటీసీలు కానీ సర్పంచ్లు కానీ గెలుచుకుంటే ఉంటుంది సార్?
చాలా వరకు వస్తాయండి సీట్లు కాంగ్రెస్ పార్టీకి వస్తాయి. అధికార పార్టీ కాబట్టి ఊళ్ళలో కూడా బాగానే ఉంది, పథకాలన్నీ పోతున్నాయి, మిగతా రిపేర్లు కానీ రోడ్లు కానీ ఎలక్ట్రిసిటీ కానీ అన్నీ జరుగుతూనే ఉన్నాయి. జనాలు అయితే కాంగ్రెస్ పార్టీ మీద ఉంది. ఇక ఎవడో పనికిరానోడు ఎవడన్నా ప్రచారం చేస్తే మనం చెప్పలేం, కానీ 100% కాంగ్రెస్ పార్టీకే ఉంది.
సరే, జూబ్లీహిల్స్ ఎన్నికల రిజల్ట్ చూసుకున్న తర్వాత గ్రామాలలో మార్పు వస్తుంది అంటారా?
సరే, అది దాని ఎఫెక్ట్ ఏంటంటే అది అర్థం డబ్బుల మీద నడిచింది. అన్ని పార్టీలు డబ్బులు పెట్టినాయి. గ్రామాల్లో కూడా రేపు ఎంతో కొంత కాస్త కూత డబ్బులు పెట్టింది ఎవడు ఓట్లు వేసే పరిస్థితి అయితే లేరు. ఆ ఎఫెక్ట్ మనమే కూడా పడుతుంది. కాంగ్రెస్ గెలిచింది కాబట్టి మనం కూడా కాంగ్రెస్ అధికార పార్టీకి సపోర్ట్ చేస్తారు. వాళ్ళ జనం కూడా తెలివి మీరినారు, అధికారం ఏదంటే దానికే సపోర్ట్ చేయడం జరుగుతుంది.
ఓకే సార్, రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు ఉచితాలను చాలా ప్రకటించింది సార్, అనేకమైన ఉచితాలు తీసుకొచ్చింది. దీని ద్వారా ప్రజలు మొత్తం కూడా సోమరిపోతులా తయారవుతున్నారు సార్. ఉచితాలపైన మీ రాజకీయ అనుభవంలో ఏ విధంగా చేస్తే బాగుంటుంది అంటారు?
ఉచితాలు అయితే తగ్గియాలండి, నా ఉద్దేశం అయితే తగ్గియాలి, నా వ్యక్తిగతం అది, మిగతా అది నాకు సంబంధం లేదు. కానీ ఎందుకంటే అన్నీ ఉచితాలు చేస్తే ఒకడికి ఇస్తే ఇంకోటికి అందరికి ఇచ్చే పరిస్థితి లేదు.
అవు.
ఎవరైనా వాళ్ళు మిగతా వాళ్ళు ఎఫెక్ట్ అవుతుంది. అయినా అన్నీ ఇప్పుడు అన్ని విధాలు ఇవాళ వర్షాలు పడుతున్నాయి, కాలువలు వస్తున్నాయి, నీళ్ళు వచ్చినాయి, పంటలు సమృద్ధిగా పడుతున్నాయి. ఉచితాలు ఎందుకు ప్రవేశపెట్టాలి అసలు? గవర్నమెంట్ ఏంటంటే ఈ ఓట్ల స్వార్థం కోసం ప్రవేశపెడుతున్నా కానీ అది తప్పుడు విధానం నాకైతే. వెంకయ్యనాయుడు గారు కూడా అన్నాడు, అప్పట్లో జైపాల్ రెడ్డి గారు కూడా అన్నాడు, ఇవన్నీ ఇవ్వటం మంచి పద్ధతి కాదని. మీ ఎవరికాళ్ళే ఓట్ల కోసం ఏ ముఖ్యమంత్రి వస్తే ఆయన పథకాలు పెట్టి ఎన్ని అమలు అవుతున్నాయండి? ఆ పథకాలన్నీ అమలు చేయలేంగా. ఎంతమందికి ఇస్తాం? ఇవాళ ఇందిరమ్మ ఇల్లు ఉన్నాయి, ఎంతమందికి ఇస్తాం? ఊళ్ళో ఒక ఊళ్ళో 100 150 మంది తయారవుతారు. అన్ని విలేజ్లు వాళ్ళు ఒక విలేజ్కి ఇస్తే మిగతా విలేజ్లన్నీ వ్యతిరేకమయ్యే పరిస్థితి ఉంది. అది సాధ్యపడే ఉచితాలు అయితే తగ్గేయాలండి, నా ఉద్దేశం తగ్గటం బెస్ట్. ఇప్పుడు అన్ని సమృద్ధిగా ఉండేవి, బియ్యం దొరుకుతున్నాయి, అన్ని విధాలుగా ఉండరు. కూలి వాళ్ళ మా మగ మనిషిని పిలిస్తే 1500 2000 కూలి, ఆడ మనిషిని పిలిస్తే 1200 1400 వ్యవసాయ పనులకి. మరి అంతంత కూలీలు తీసుకున్నప్పుడు వాళ్ళకి మాత్రం ఏముంది, రైతుకి ఇబ్బంది లేదు. రైతుకు కూడా దానికి తగ్గట్టు ధాన్యానికి రేటు ఎక్కువ ఇస్తే రైతుకు కూడా నష్టమే లేదు.
అవు.
అది
సార్, ఇప్పుడు నీటిపారుదల శాఖగా ఉన్న ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఇక్కడ రైతులకు ఎలాంటి అంటే నీటి వసతులు కల్పిస్తున్నారు సార్?
నీటి వసతులు ఫుల్గా ఉన్నాయండి. ఏదన్నా ఒక ఏరియాకి నీళ్ళు రావట్లేదంటే ఎమ్మటే స్పందన చేసి ఏఈని జేఈని పంపించి నీళ్ళు కింద నడిపించే ఏర్పాటు చేస్తున్నాం. నీళ్ళ విషయంలో మాత్రం డోకా లేదు. వర్షాలు ఫుల్గా పడ్డాయి, చెరువులు నిండినాయి, అన్నీ ఉన్నాయి. వాళ్ళ నీళ్ళకి కాలువ నీళ్ళు శివరాయకట్లో కూడా కాలువ నీళ్ళు అందాలని మంత్రి గారు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా అధికారులు కూడా చివరి ఏరియా వరకు నీళ్ళు అందించడం జరుగుతుంది.
సార్, ఈ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారిని రానున్న కాలంలో ముఖ్యమంత్రిగా చూడాలనేది కొంతమంది ఆలోచన సార్, అది సాధ్యమవుతుంది అంటారు కాంగ్రెస్ పార్టీలో?
సరే, కాంగ్రెస్ పార్టీలు అంటే సాధ్యాసాధ్యాలు మేము చెప్పలేములే, కానీ ఆయనకైతే ఉన్నది ఆ ఉద్దేశం. ఆయనకి ఎప్పుడైనా ఒక తడవ మాత్రం ముఖ్యమంత్రి అవుతాడు. అది ఇప్పుడు నెక్స్టా లేకపోతే ఆపై నెక్స్టా చెప్పలేం, కానీ ఖచ్చితంగా అవుతాడు, అనుమానం లేదు, అవుతాడు.
ముఖ్యమంత్రిగా అవుతాడు పక్కా. అయితే ఏ విధంగా ఉండబోతున్నారు సార్ రాష్ట్రంలో? ఎలాంటి మార్పులు రాబోతాయి అభివృద్ధికర
బాగా చేస్తాడండి. అన్నిట్లో అనుభవం ఉంది ఆయనకి. అన్ని విధాల గ్రామాలు తిరిగి అన్ని ఊళ్ళల్లో పార్టీ క్యాడర్ చెప్పింది కానీ అపోజిషన్ పార్టీ వాళ్ళు చెప్పినాయి కానీ అన్నీ కూడా చేయించి మంచిగా చేస్తాడు.
సరే.
ఆయనకి కక్ష సాధింపు అనేది లేదు. వీడు కాంగ్రెస్ పార్టీ కాదు, వాడెందుకు మనం చేయాలనేది అయితే ఉండదు. అది మెయిన్, ఇద్దరికి లేదు అది.
సార్, ఈ ఓట్లేసి గెలిపించిన తర్వాత ఈ నాయకులు ఎవరైతే ఉంటారో అంటే సర్పంచులు కానీ ఎంపీటీసీలు కానీ వీళ్ళంతా కూడా తమ స్వార్థాల కోసం వేరే సిటీలలో బతకడం జరుగుతుంది, ప్రజలకు అందుబాటులో ఉండకపోవడం జరుగుతుంది సార్. అట్లాంటి వాళ్లకు మీరు ఒక సీనియర్ నాయకులు ఏం చెప్తారు సార్?
ఖచ్చితంగా సర్పంచ్ గెలిచిన వాళ్ళు ఊళ్ళల్లో ఉండాలి. ప్రజలకి అసౌకర్యం కలగకుండా వాళ్ళ సౌకర్యం ఏం చేయాలనేది నీళ్ళ విషయం కానీ, పారిశుద్ధ్య విషయం కానీ, ఎలక్ట్రిసిటీ విషయంలో కానీ, లేకపోతే ఇంకో అధికారులు రెవెన్యూకి సంబంధించినవి కానీ అవన్నీ కూడా మరి దగ్గర నుండి చేయాలి. సర్పంచ్ల బాధ్యత అది. సర్పంచ్గా మనం ఎన్నుకున్నాక మనం చేయాల్సిన బాధ్యత మనకుంది. నాకేంది నేను గెలిచానని చెప్పి సిటీలో కూర్చుంటే అది నెక్స్ట్ కానీ ఫ్యూచర్ ఉండదు. నేను చెప్పేది అది. ఇవాళ మనం ప్రజల్లో ఉండి ప్రజలు సేవ చేస్తేనే వాళ్ళు నెక్స్ట్ మన ఎన్నుకుంటారు, లేకపోతే ఎట్లా ఎన్నుకుంటారు?
అవును. సో ఒక ఓటరు ఎలాంటి నాయకుడిని ఎన్నుకుంటే గ్రామాలు అభివృద్ధి బాటలు నడుస్తాయి?
సరే, కొంతమంది ఓటర్లకి అభిప్రాయం ఉంది, మంచి నాయకుడు రావాలి, మంచిగా పనులు చేయాలి మనందరికీ ఉంటుంది. ఆ దాంట్లో ఎంత అంటే 70% ఉంటుంది, 30% వీటి మీద ఆధారపడి ఉంది, డబ్బుల మీద ఆధారపడి ఉంది. ఆయన నువ్వేమైనా చేసుకో, మాకెందుకు మాకు ఇచ్చి నువ్వేమైనా చేసుకునే టైప్లో కొంతమంది ఉన్నారు. కానీ ఎక్కువ మంది మాత్రం అభివృద్ధి కావాలని కోరుకుంటారు. మంచి
అలాంటి వాళ్ళకి మీరు ఏం చెప్తారు సార్? డబ్బుకు ఆశపడే ఓటరుకు కానీ.
డబ్బుకు ఆశపడేవాళ్ళు సాధ్యమైనంత తగ్గించుకోవాలి. ఎందుకంటే రేపు వాళ్ళు ఏదైనా పని చెప్పాలన్నా కూడా సరే నా బోటికి వాళ్ళు అనలే, కానీ కొంతమంది ఏంది నువ్వు డబ్బులు తీసుకుని పుణ్యానికి వేసిన ఓటు డబ్బులు తీసుకునే లేదంటారు. ఆ విధంగా అనిపించుకోకూడదు ఓటర్ కూడా. సాధ్యమైనంతవరకు అది నాయకుడు పని చేయకపోతే నిలబెట్టాలి, నిలబెట్టి నిలదీసి అడగాలి, ఎందుకు చేయవు మాకు నీకు ఓటేసామని. అది వచ్చినప్పుడే లీడర్లు కూడా మారుతారు, డబ్బులు అనేది మాపోయింది. లేకపోతే ఇక పొద్దుగూకులు డబ్బులు ఇచ్చి ఓట్లు వేయించుకుని నేను మీకు ఎందుకు చేయాలని ఈడంతసేపు కంట్రోల్ చేద్దామా సంపాదించుకుందాం అనే ఉద్దేశంలోనే ఉంటారు. కానీ పని చేయటం మనసు ముందుకు రారాళ్ళు. ఆ విధంగా అది మంచి పద్ధతి కాదు, గెలిచిన వాళ్ళకి కూడా మంచి పద్ధతి కాదు. నువ్వు డబ్బులు ఇవ్వద్దు, నువ్వు డబ్బులు ఇచ్చిందని చెప్పి వాళ్ళని అడగకూడదు. మనం నీకు మన అవసరం కోసం మనం ఇచ్చిన వాళ్ళ అవసరం కాదు. వాళ్ళు అడుగుతాడు 100 ఇమ్మంటాడు, నువ్వు ఎందుకు ఇస్తున్నావు?
అవును సార్. ఈ ఐకేపీ సెంటర్లలో కానీ సన్న ఓట్లు ఉన్నాయి కదా సార్, వాటికి 500 బోనస్ చాలా చోట్ల పడట్లేదని చెప్తున్నారు సార్ రైతులు.
కొన్ని ఏరియాలు వస్తూనే ఉన్నాయండి, అన్నీ ఒకే దగ్గర రావట్లేదులే కానీ వస్తున్నాయి. డబ్బులు అయితే ఇస్తారు.
అదే ఎందుకు ప్రాబ్లం ఎందుకు అవుతుంది? దాన్ని మేడం గారు
ప్రాబ్లం గవర్నమెంట్ దగ్గర ఫండ్స్ లేకే ప్రాబ్లం, అందుకని ఏం లేదు.
ఫండ్స్ లేకనే అయిపోతుంది అంటారు.
ఫండ్స్ లేకనే అవుతుంది, ఖచ్చితంగా అందరూ పడతాయి. దానికి కూడా ఎమ్మెల్యే గారు చెప్తూనే ఉంది, మంత్రి గారు కూడా చెప్తూనే ఉంది.
ఓకే సార్, ఓటర్లకు ఏం చెప్పదలుచుకున్నారు సార్? ఫైనల్గా మీరు ఎలాంటి నాయకుడిని ఎన్నుకోవాలి? ఈ ఏదైతే తాగుడు ఉందో దానికి బానిసలు కాకుండా, యువత చెడుదారిలో పోకుండా ఒక సీనియర్ నాయకులుగా మీరు వాళ్ళకి ఏం చెప్పాలనుకున్నారు సార్?
ఓటర్లకు మేము చెప్పేది ఏంటంటే గ్రామాల్లో కానీ టౌన్లో కానీ ఏదైనా సరే డబ్బుకి లొంగకూడదు, పైసల కోసం ఎదురు చూడొద్దు. నాయకుడిని నిలబెట్టి మనం పనులు చేయించుకోవాలి. గ్రామంలో అభివృద్ధి కానప్పుడు ఆ నాయకుడు ఇంటికి పోయి నిలబెట్టి నువ్వు ఎందుకు చేయమని అడిగే హక్కు ప్రజలకు ఉంది. ప్రజలు అడిగిన నాడే నాయకుడుగా మార్పు వస్తుంది. ఖచ్చితంగా సర్పంచ్ అన్నోడు గెలిచినాక అందరినీ సమానంగా చూసుకోవాల్సిందే. మనకు పార్టీలతో పని లేదు, అన్ని పార్టీలు ఒకటే. నీకు ఓటు వేసినా ఏ పైనా మనం గ్రామాన్ని చేయాలి కాబట్టి గ్రామాలు అన్ని పార్టీల వాళ్ళు ఉంటారు కాబట్టి ఏ విధమైన ప్రజలకు అసౌకర్యం ఉన్నా మనం చేయాల్సిన బాధ్యత సర్పంచుల మీద ఉంది. దానికి సర్పంచులు పూనుకుని అన్నీ చేసి అందరికీ అందుబాటులో ఉండాలి.
ఓకే సార్, తమరు ఎలాంటి పదవులు ఆశిస్తున్నారు?
నాకే
ఒకవేళ పదవి ఆశిస్తే మా ఎమ్మెల్యే గారు ఇస్తే మీ ప్రణాళిక ఏ విధంగా ఉండబోతుంది సార్?
పదవులు అయితే ఆశించే పరిస్థితి అయితే ఇప్పుడు లేదండి, నాకైతే లేదు. ఎమ్మెల్యే గారు ఒకవేళ మంత్రి గారు కావాలి నువ్వు ఏదైనా ఉండమంటే ఉంటాను. నేను ఖచ్చితంగా ప్రజలకు న్యాయం చేయడానికే ప్రయత్నం చేస్తా. వాళ్ళకు కూడా చెడు పేరు రాకుండా నా వంతు కృషిగా నేను చేసి పెడతాను. అది
నూతన మార్పులు ఏమన్నా తీసుకొస్తారంటారా కోదాడలో?
తీసుకొస్తామండి, ఖచ్చితంగా తీసుకొస్తాం.
అంటే పదవులు ఏదన్నా ఆశిస్తారు?
పదవి వస్తే మాత్రం ఖచ్చితంగా తీసుకొస్తాం. పదవి ఇంకేరే వాళ్ళకి వచ్చినా వాళ్ళకి కూడా చెప్తాం, ఆ విధంగా కాదు ఈ విధంగా చేయండి మీకు మంచి పేరు వస్తుందని చెప్తాం. అది
ఓకే సార్, ఫైనల్గా మీరు అంటే నియోజకవర్గంలో ఉన్న అందరికీ ప్రజలకు కానీ ఓటర్లకు కానీ మంత్రి గారికి ఎమ్మెల్యే గారికి ఏం చెప్పదలుచుకున్నారు సార్? ఏం చెప్పదలుచుకున్నారు?
ఎమ్మెల్యే గారు కానీ మంత్రి గారు కానీ రాబోయే ఎన్నికల్లో గ్రామాల్లో సరైన నాయకుడు ఎవడనేది పార్టీ పరంగా అందరి అభిప్రాయం తీసుకుని ఇచ్చినట్టయితే పార్టీ గెలవటానికి ఆస్కారం ఉంటుంది, ప్రజలకు కూడా సేవ చేయడానికి ఆస్కారం ఉంటుంది. ఖచ్చితంగా ఎమ్మెల్యే గారు కానీ మంత్రి గారు కానీ అన్ని నియోజకవర్గాలు అన్ని గ్రామాల నుంచి ముఖ్యులు అనుకున్న వాళ్ళు అన్ని పార్టీలకు సంబంధించిన వాళ్ళు కూడా పిలిపించాలి నా ఉద్దేశం అయితే. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ వాడు పిలిస్తే నాకే ఇవ్వాలంటాడు, ఇంకో పార్టీ వాడు ఆయనకు దానికి ఇవ్వమంటాడు. అందుకోసం అన్ని పార్టీల వాళ్ళు పిలిచి అందరి అభిప్రాయాలు తీసుకుని వాళ్ళు ముందుకు పోతే బాగుంటుంది.
Okay sir, thank you sir, ధన్యవాదాలు సార్.
Thank you, నమస్తే.
చూస్తూనే ఉండండి మీ Telugu TV.